Hello all, welcome to SivaReshmaVibes YouTube channel. So after Sankranti Machilipatnam నుండి మేము హైదరాబాద్ స్టార్ట్ అయ్యాము. నైట్ అండ్ ఎర్లీ మార్నింగ్స్ మంచు బాగా ఉంటుంది, జర్నీ కష్టమని హ్యాపీగా ఊర్లోనే టిఫిన్ చేసి 10 AMకి అలా స్టార్ట్ అయ్యాము. అండ్ అలానే లంచ్ టైంకి ఎక్కడ ఆగాలో అనుకున్నప్పుడు చాలా ప్లేసెస్ అనుకుని ఫైనల్గా చిట్యాల దగ్గరున్న ఓల్డ్ ఒరిస్సా దాబాకి వెళ్ళాము. ఈ ఓల్డ్ ఒరిస్సా దాబా అనేది మేము ఎప్పుడో ఒకసారి యూట్యూబ్ షార్ట్స్లో చూసాము. అలా మా లిస్ట్లో ఈ ప్లేస్ యాడ్ అయ్యింది. సో అలా మేము లంచ్కి అక్కడ ఆగాము. విజయవాడ నుండి వస్తుంటే మనం యూటర్న్ తీసుకుని వెళ్ళాలి. ఇక్కడ మెనూ చూసి ఏం ఆర్డర్ ఇవ్వాలో తెలియక అక్కడున్న సర్వర్ని ఏం బాగుంటాయని అడిగాము. అతను స్టార్టర్స్లో ఆర్ఆర్ చికెన్ అండ్ కర్రీస్లో కొల్లాపూర్ చికెన్ బాగుంటాయని సజెస్ట్ చేశారు. సో మేము అవే తీసుకురమ్మని చెప్పాము అలాంగ్ విత్ పుల్కా. ఇక్కడ ప్లేస్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. సో ఇక్కడ మనం ఫుడ్ తినడానికి ప్రిఫర్ చేయొచ్చు. ఇది RR chicken starter. So taste అయితే బాగుంది. And next phulka with Kolhapur chicken serve చేశారు. సో పుల్కా అయితే చాలా స్మూత్గా ఉంది అండ్ కొల్లాపూర్ చికెన్ కూడా చాలా టేస్టీగా అనిపించింది. ఓవరాల్గా టేస్ట్ అయితే బాగుంది అండ్ ప్రైస్ కూడా మాకు వర్త్ అనిపించింది. 3 మెంబర్స్కి 800 రూపీస్ అయ్యింది. ఆ దాబాలో మేము మంచిగా తినేసి ఇంకా హైదరాబాద్ స్టార్ట్ అయిపోయాము. ఈసారి మీరు ఎప్పుడైనా చిట్యాల వైపు వస్తే ఇక్కడ ఫుడ్ ట్రై చేయండి. ఇక్కడ వరుసనే 3 ఒరిస్సా దాబాలు ఉంటాయి. మేము విజిట్ చేసిన దాంట్లో ఫుడ్ బాగుంది. సో ఆ బోర్డు వచ్చి రెడ్ కలర్లో ఉంది, ఒకసారి అబ్జర్వ్ చేయండి వీడియోలో. అండ్ టువర్డ్స్ హైదరాబాద్ టు విజయవాడ మీకేమైనా మంచి ఫుడ్ ప్లేసెస్ తెలిస్తే మీరు కూడా మా వీడియోకి కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి, అలాగే subscribe to SivaReshmaVibes YouTube channel. So ఫర్దర్గా నేను చేసే మంచి కుకింగ్, ట్రావెలింగ్, షాపింగ్ వీడియోస్ అనేవి మీరు కూడా చూడొచ్చు. See you all again. Tata, bye bye.